IPL 2026 mini ఆక్షన్కు ముందు చెన్నై సూపర్ కింగ్స్ ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్ చెప్పింది. సూపర్ కింగ్స్ జట్టులోకి లోకల్ ప్లేయర్ ఎంట్రీ ఇవ్వనున్నట్లు వార్తలు వస్తున్నాయి. గుజరాత్ టైటాన్స్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ను చెన్నై సూపర్ కింగ్స్ ట్రేడింగ్ చేసుకోనున్నట్లు సమాచారం. పలు జాతీయ మీడియా కథనాల ప్రకారం ఐపీఎల్ 2026కి ముందు వాషింగ్టన్ సుందర్ను చెన్నైకి 3.2 కోట్లకు విక్రయించడానికి గుజరాత్ టైటాన్స్ అంగీకరించినట్లు తెలిసింది. రవిచంద్రన్ అశ్విన్ ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత సుందర్ తమకు మంచి రీప్లేస్మెంట్ అని చెన్నై యాజమాన్యం భావిస్తోంది. టైటాన్స్ తమ ఆల్రౌండర్ సుందర్ను సమర్థవంతంగా ఉపయోగించుకోలేకపోవడం కారణంగానే వారు ఈ ఒప్పందానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ కమర్షియల్ డీల్తో సీఎస్కే ఎటువంటి షరతులు విధించలేదని సమాచారం. 2017లో రైజింగ్ పూణే సూపర్ జెయింట్స్లో ఐపీఎల్ అరంగేట్రం చేసిన సుందర్ ఐపీఎల్ 2025లో గుజరాత్ టైటాన్స్ జట్టులో చేరాడు. ఆ ఆల్రౌండర్కు కేవలం 6 మ్యాచ్ల్లో మాత్రమే ఆడే అవకాశం వచ్చింది. ఈ 6 మ్యాచ్ల్లోనూ సుందర్ 133 పరుగులు చేసి 2 వికెట్లు పడగొట్టాడు. కాగా టీమిండియా దిగ్గజ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ ఐపీఎల్కు ఇటీవలే రిటైర్మెంట్ ప్రకటించాడు. సక్సెస్ఫుల్ బౌలర్గా నిలిచిన అశ్విన్ మొత్తం 5 జట్ల తరపున 187 వికెట్లను పడగొట్టాడు. 38 ఏళ్ల అశ్విన్ 10 ఏళ్ల విరామం తర్వాత 2025లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో చేరాడు. ఎన్నో అంచనాలతో మెగా ఆక్షన్లోకి అడుగుపెట్టిన అశ్విన్ను చెన్నై 9.75 కోట్లకు భారీ ధరకు కొనుగోలు చేసింది. లోకల్ ప్లేయర్ కావడంతో ఈ వెటరన్ స్పిన్నర్పై సీఎస్కే యాజమాన్యం ఎన్నో అంచనాలు పెట్టుకుంది. అయితే ఐపీఎల్ 2025లో అశ్విన్ ఘోరంగా విఫలమయ్యాడు. 9 మ్యాచ్ల్లో మాత్రమే ఆడి 9.13 ఎకానమీ రేటుతో 7 వికెట్లు మాత్రమే తీసుకున్నాడు. బ్యాటింగ్లోనూ రాణించింది లేదు. ఐపీఎల్ 2026 సీజన్లో అశ్విన్ను రిలీజ్ చేయడం ఖాయమేనని హింట్స్ చెన్నై జట్టు నుంచి అందాయి. ఈ విషయం ముందుగానే గ్రహించిన అశ్విన్ ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇక ఐపీఎల్ 2026 మినీ వేలానికి ముందు చెన్నై సూపర్ కింగ్స్ రిటైన్ చేసుకునే ఆటగాళ్లపై దృష్టి పెట్టింది. రిటైన్ చేసుకునే ఆటగాళ్ల జాబితాను చర్చించడానికి త్వరలోనే మహేంద్ర సింగ్ ధోనితో కలిసి ప్రస్తుత captain Ruturaj Gaikwad, coach Stephen Fleming త్వరలో సమావేశం కానున్నారు. ఐపీఎల్ 2025 చెన్నై సూపర్ కింగ్స్ 14 మ్యాచ్ల్లో 4 విజయాలతో పాయింట్ల పట్టికలో చివరి స్థానంలో నిలిచింది.